ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్న ఇల్లు అనేది సేల్కి అయితే ఉంది. అయితే ఒక్కటి కాదు, టోటల్గా నాలుగు ఇల్లులు సేల్కి ఉన్నాయి. అక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు ఇల్లులు కనపడుతున్నాయి కదా, అవి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఈ పక్కన మనం చూడండి, ఈ రెండు కనపడుతున్నాయి చూస్తున్నారు కదా, ఈ రెండు ప్రజెంట్ రెడీ అయితే అయిపోయి ఉన్నాయి. సో రెండు కూడా త్రీ బీహెచ్కే హౌసెస్ ఫ్రెండ్స్. ఇవి నూట యాభై రెండు గజాల్లో త్రీ బీహెచ్కే డిజైన్ చేశారు. ప్లానింగ్ కూడా డిఫరెంట్గా అయితే ఉంది. ప్లానింగ్ కూడా ఇస్తాను. అండ్ ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. స్టార్టింగ్ దీనికి ఎనిమిదిన్నర ఇంటూ పద్దెనిమిది సైజులో కార్ పార్కింగ్ ఏరియా అయితే రావడం జరిగింది. బయట ఇదంతా చూడండి, ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది. అండ్ ఈశాన్య మూలం చూసుకున్నట్లయితే మనకి వాష్ ఏరియా మాదిరిగా అయితే తీసుకున్నారు. ఒక ట్యాప్ అని కూడా ఇచ్చేసారు అదంతా కూడా. సో కాలు కట్టుకోవడానికి లేదంటే మనకి ఆ ట్యాప్ ద్వారా బయట వెహికల్స్ వాష్ చేసుకోవడానికి అయితే ఉపయోగపడతాయి అవి. అండ్ మెట్లు వచ్చేసరికి ఈ పక్కన తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది ఆ పక్కన మనకి వెస్ట్కి అలాగే ఈ పక్కన నార్త్కి కార్నర్గా అయితే ఉంటుంది. కార్నర్ హౌస్ ఇది. మొత్తం మెయిన్ డోర్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. సో రైట్ లోపలికి వచ్చేసాము. ఇక్కడ యూజ్ చేసిన టైల్స్ మొత్తం అంతా కూడా కజారియా కంపెనీ టైల్స్ యూజ్ చేశారు వీళ్ళు ఇందులోని. సో ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్ ఇది. ప్లానింగ్ కూడా ఇస్తాను ఈ వీడియోలోని, క్లియర్గా చూడండి, ప్లానింగ్ బాగుంది. సో ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ఒక టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు వీళ్ళు. గ్రే అండ్ వైట్ కలర్ ఫినిషింగ్లో అయితే కనబడుతుంది. గ్లాసీ టైప్ లామినేట్ ఇది. ఇలా లోపలికి వచ్చేసాం మనం. ఇదంతా కూడా హాల్ ఇది. దీనికి పక్కన చూడండి, తూర్పు వైపు కూడా మనకు గుమ్మం అయితే ఇచ్చేసారు. అంతా ఇక్కడ మీకు కనబడుతుంది అంతా కూడా లైట్ బీచ్ కలర్ ఫ్రెండ్స్ ఇది. వాల్కి యూజ్ చేసింది. మీకు చూడడానికి కొంచెం వైట్ కలర్ షేడ్లు అయితే కనపడవచ్చు, కాకపోతే కొంచెం ఇది బీచ్ కలర్ షేడ్లు అయితే ఉంది. ఇది ఇన్వర్టర్ సంబంధించింది పాయింట్ అయితే ఈ పక్కన ఇచ్చారు. సో ఇక్కడ మీకు చూపిస్తుంది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ ఇది. తొమ్మిది ఇంటూ పదకొండు ఎనిమిది సైజులు అయితే ఉంటుంది. ఇందులో మనకి ఆ పక్కన మనకి వెస్ట్ సైడ్ అలాగే పక్కన నార్త్ సైడ్ టూ విండోస్ అయితే తీసుకున్నారు. టోటల్గా ఇల్లు మొత్తం అంతా కూడా తెలిసిందే కదా, త్రీ సెన్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇరవై రెండు తొమ్మిది వెడల్పు ఉంటుంది, అరవై అడుగులు పొడవు అయితే ఉంటుంది సైట్ వచ్చేసరికి. సో చిన్న వాటర్ అయితే వచ్చింది. ఇందులోనే మనకి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా రావడం జరిగింది. ఫినిషింగ్ చూడండి ఎంత స్మూత్ ఉందో. సో లోపల డబ్ల్యూపీసీ డోర్ అయితే యూజ్ చేశారు. డోర్ కూడా చాలా హెవీ డోర్ అయితే యూజ్ చేయడం జరిగింది. డబ్ల్యూపీసీలో మంచి క్వాలిటీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీగా అయితే ఉంది. అండ్ డోర్ కూడా చాలా వరకు ఫ్రీగానే మూవ్ అయింది. బాత్రూమ్ డోర్ అనేది కొన్ని కొన్ని చోట్ల ఆ వాష్ బేసిన్ అడ్డొచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ అలా రాలేదు, కార్నర్గా తీసుకున్నారు వాష్ బేసిన్ అనేది చూడండి.
సో ప్యారివేర్ కంపెనీ అయితే యూజ్ చేశారు. అండ్ ట్యాప్స్ వచ్చేసరికి ఏఆర్కే కంపెనీ ఇవి. అండ్ కమోడ్ కూడా ప్యారివేర్దే. అన్నీ కూడా మంచి మంచి ఐటమ్స్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ ఇందులోని. ఇప్పుడు మనం చూస్తున్న బాత్రూమ్ అనేది మూడు తొమ్మిది ఇంటూ ఐదున్నర సైజ్ ఇది. అండ్ గేజర్ సంబంధించిన ట్యాప్స్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు ఇక్కడ చూడండి, పాయింట్లు ఇవన్నీ. సో ఈ వాల్ టైల్స్ మొత్తం అంతా కూడా కజారియా కంపెనీ టైల్స్ యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఫ్లోరింగ్ టైల్స్ కూడా అట్లాంటివి యూజ్ చేశారు. మెయిన్ ఏంటంటే క్వాలిటీలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. అండ్ ఇన్వర్టర్కి సంబంధించింది ఇదిగోండి సాకెట్ ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. స్విచ్చెస్ ఇవన్నీ కూడా మనకి హెవెల్స్ కంపెనీ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడ టీచర్స్ కాలనీ ఏరియాలోకి అయితే రావడం జరుగుతుంది. అండ్ ఈ హాల్లో మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఇచ్చారు కదా టీవీ యూనిట్ ఒకటి, ఇలాగే మనకి అక్కడ పార్టీషన్ చేయించారు చూసారు కదా, అక్కడ కూడా టీవీ పెట్టుకోవచ్చు. వైరింగ్ మనకి కనపడలేదు, లోపలైతే ఉంటుంది. వైరింగ్ కూడా కంప్లీట్ చేసుకొచ్చేసారు ఆల్రెడీ అక్కడ. సో టీవీ యూనిట్ అయితే బాగుంది. హాల్ కూడా మనకి ఇది ఎనిమిది ఒకటి ఇంటూ పదహారు ఒకటి సైజులో అయితే ఉంటుంది. ఇది ఇది దాటి ఇలా రాగానే ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇది ఎనిమిది నాలుగు వెడల్పు ఉంటుంది, పదకొండు ఏడు పొడవు అయితే ఉంటుంది. సెంటర్లో ఒక వాష్ బేసిన్ ఇచ్చేసారు. టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చేంజ్ చేశారు చూడండి. అండ్ మనకి ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా. అండ్ అట్లాగే సూర్య సినిమాక్స్ థియేటర్ కూడా కొంచెం దగ్గరగానే ఉంటుంది, ఉంటే ఒక one point five one point six అట్లా అయితే ఉంటుంది. పూజా మందిర్ ఇది, క్రాకరీ యూనిట్ ఇక్కడ ఇచ్చేసారు. ఇది చిన్నది వాష్ బేసిన్, టూ రూమ్స్ ఇచ్చారు. ఇక్కడ నేను మీకు స్టార్టింగ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చూడండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఆ పక్కన దానికి ఆపోజిట్ మాస్టర్ బెడ్రూమ్ అది. సో రైట్ లోపలికి వచ్చేసాము. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది పొడవు వచ్చేసరికి పన్నెండు అడుగులు అయితే ఉంటుంది. వెడల్పు సేమ్ దానిలాగే తొమ్మిది అడుగులు అయితే ఉంటుంది. టూ విండోస్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఆ పక్కన రోడ్డు వస్తుంది, ఇది కార్నర్ బిట్. ఇది ముప్పై మూడు అడుగులు రోడ్డు అయితే వస్తుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ప్లానింగ్ డిఫరెంట్ మోడల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ నాకు కొంచెం ప్లానింగ్ అయితే డిఫరెంట్గా అనిపించింది, ఎందుకంటే నూట యాభై రెండు గజాల్లో త్రిబుల్ బెడ్రూమ్ అనేది అయితే లేదు. సో వీళ్ళు డిజైన్ చేయించారు. డోర్ స్టాపర్స్ ఇవి. డోర్ కూడా మంచి హెవీ అయితే యూజ్ చేశారు, నార్మల్ డోర్ అయితే కాదు ఇది. సో లోపల చూపిస్తాను పదండి ఇప్పుడు. ఇది దీనికి ఇచ్చిన బాత్రూమ్ అనేది. సో నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, ఐదున్నర అడుగులు పొడవు అయితే రావడం జరిగింది. సో బాత్రూమ్ కూడా పెద్ద బాత్రూమ్ అయితే వచ్చింది చూడండి.
సో ఇది బాత్రూమ్ వచ్చేసరికి. అండ్ మీకు కావాలంటే డబల్ బెడ్రూమ్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తారు ఫ్రెండ్స్. ఇంకొక టూ హౌసెస్ కన్స్ట్రక్షన్లో అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కదా, అవి కావాలంటే డబల్ బెడ్రూమ్ చేయించి అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది, త్రిబుల్ అవసరం లేదు అనుకుంటే కనుక. సో ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది పన్నెండు మూడు పొడవు అయితే ఉంటుంది, తొమ్మిది అడుగులు వెడల్పు సేమ్ దానిలాగే ఉంటుంది. టోటల్ వాల్ మొత్తం అంతా కూడా వార్డ్రోబ్ ఇచ్చేసారు. సెంటర్లో మనకి ఒక విండో తీసుకున్నారు. అంతా కూడా ఓపెనబుల్ డోర్స్ ఇవి. సో ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో సైడ్స్ మనకి ప్లాట్ఫామ్స్ అయితే వచ్చేసాయి లోపల. ఇదిగోండి సిమెంట్ బల్లే యూజ్ చేశారు. గ్రానైట్ ఇచ్చారు చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదంతా కూడా కింద గ్రానైట్ యూజ్ చేశారు. క్లీనింగ్ ఈజీగా ఉంటుంది జస్ట్ అలా కూర్చున్నప్పుడు. అండ్ అట్లాగే ఇక్కడ మనకి యూజ్ చేసిన విండో గ్రిల్స్ కూడా మనకి ట్వెల్వ్ ఎంఎం బార్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇవి కంపెనీ వచ్చేసరికి యూపీవీసీ విండోస్ అనేవి గ్రీన్ టెక్ కంపెనీ ఇవి. క్లియర్గా ఒకసారి ఇదిగోండి గ్రీన్ టెక్ కంపెనీ ఇదిగోండి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. రూమ్లు అయితే పెద్దగానే వచ్చాయి, పర్లేదు. నార్మల్ అంటే నూట యాభై గజాల్లో త్రిబుల్ బెడ్రూమ్ కావాలంటే కష్టమే, కాకపోతే వీళ్ళు డిజైన్ చేయించారు. రూమ్స్ ఇవన్నీ కూడా పర్లేదు బాగానే వచ్చాయి. ఇది సేమ్ మనకి ఐదున్నర ఇంటూ నాలుగు సైజులోనే ఉంటుంది. కాకపోతే ఇక్కడ కలర్ వచ్చేసరికి వైట్ కలర్ అయితే యూజ్ చేశారు. కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసుకుంటూనే. లుక్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నేను ఒకసారి మీకు ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి కార్నర్, ఇది పక్కన మూడు కూడా నార్మల్ హౌసెసే. నార్మల్గా ఇలా త్రీ బిహెచ్కే తీసుకుందాం అనుకుంటే కనుక డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. అదే కార్నర్ అయితే కనుక ఎనభై లక్షలు చెప్తున్నారు. రెండు ప్రైజెస్ కూడా నెగోషియబులే ఫ్రెండ్స్, ఇవి తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ క్లియర్గా ఉంటే ఒకసారి అవి కూడా చెక్ చేయండి. ఇది వచ్చేసరికి కిచెన్ ఫ్రెండ్స్ ఇది. సో ఇది వచ్చేసరికి ఎనిమిది ఏడు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎనిమిది అడుగులు వెడల్పు అయితే రావడం జరిగింది. ఫ్రిడ్జ్ ఉంటే కనుక ఫ్రిడ్జ్ అనేది పక్కన అయితే పెట్టుకోవచ్చు. సో స్పేస్ కూడా సరిపోతుంది. అంతా కూడా ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే grey colour and white colour use చేశారు. లామినేట్ కలర్ కాంబినేషన్లో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇవన్నీ కూడా బాస్కెట్స్ ఇవి. వాల్ టైల్స్ కూడా టోటల్ అన్నీ కూడా కజారియా కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. ఐటమ్స్ అన్నీ కూడా బ్రాండెడే ఇందులో యూజ్ చేసినవి.
సో హౌస్ ప్లానింగ్ ఇస్తాను కదా, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇరవై రెండు తొమ్మిది వెడల్పు ఉంటుంది, అరవై అడుగులు పొడవు అయితే ఉంటుంది. North facing planning. Starting car parking area ఇచ్చారు. ఆ తర్వాత మనం లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇదిగోండి, ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ మనకి గెస్ట్ బెడ్రూమ్ ఇచ్చారు, దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అట్లాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చేసారు. అండ్ బయట డైనింగ్ ఏరియా, కిచెన్, పూజా మందిర్ ఇలా అన్నీ కూడా ఈ ప్లానింగ్లో మీకు కనపడుతున్నాయి, చూసుకోండి. సో దీంట్లో టోటల్గా మనకి పది గుమ్మాలు ఉంటాయి. విండోస్ వచ్చేసరికి ఒక ఎయిట్ విండోస్ అయితే రావడం జరిగింది. పక్క వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్ ఇది. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లానింగ్ అనేది. అలాగే ఇలాంటి ఇంటి ప్లానింగ్ సొంత స్థలానికి మీకు కూడా ఏమైనా కావాలి, అది కూడా తక్కువ ప్రైస్కి మంచి వాస్తు ప్రకారం మోడల్ మోడల్ ప్లాన్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో స్పేస్ ఇదంతా కూడా చాలా బాగుంది. వాల్ యూనిట్ అంతా కూడా గ్లాస్ డోర్స్ తీసుకున్నారు. మిక్సీలు, గ్రైండర్లు ఇవన్నీ పెట్టుకోవడం కోసం స్పేస్ అది. ఇదంతా కూడా గ్లాస్ డోర్స్. గ్లాస్ డోర్స్ ఇలా యూజ్ చేయడం వల్ల ఏంటంటే లోపల ఏ ఐటమ్ పెట్టాం ఏంటి అని చెప్పి ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. అది స్టోరేజ్ స్పేస్ ఇది. ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. అంతా కూడా లోపల అంతా కూడా స్టోరేజ్, చాలా ఎక్కువ స్పేస్ అయితే వచ్చింది. బయట సన్షేడ్ అనేది తీసుకుని అలా స్టోరేజ్కి అయితే తీసుకున్నారు. సో ఇదంతా కూడా మనకి త్రీ సెన్స్లో చాలా అందంగా అయితే ప్లాన్ చేశారు ఫ్రెండ్స్. ఎక్కడ ఏది పెడితే బాగుంటుంది ఏంటి ఇలా అన్నీ కూడా ఆలోచించి చేయడం జరిగింది. అండ్ టోటల్ మనకి కింద మనకి మ్యాట్ సైజ్ కానీ లేదంటే మనకి యూజ్ చేసిన శాండ్ కానీ అంతా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. స్టీల్ మొత్తం అంతా కూడా వైజాగ్ అయితే యూజ్ చేశారు. అండ్ టోటల్ అంతా కూడా సాయిల్ మట్టి అంతా కూడా తెల్ల మట్టి యూజ్ చేయడం జరిగింది కన్స్ట్రక్షన్లో కింద బేస్మెంట్లోని. అండ్ ఇదంతా కూడా వాష్ ఏరియా ఫ్రెండ్స్. ఇది సామాన్లు కడుక్కోవడం కోసం సపరేట్గా డివైడ్ చేశారు. స్టోరేజ్ స్పేస్ ఇది. మీకు ప్రతిదీ కూడా క్లియర్గా చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ పక్కన కావాలంటే వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. సో చూసారు కదా, దేనికి దానికి సపరేట్గా అయితే వచ్చింది. అండ్ సేఫ్టీకి పక్కన ఐరన్ గేట్ కూడా ఒకటి ఇచ్చేసారు. సో ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేశాను. ఒకసారి మీరు చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో స్పేస్ ఫ్రెండ్స్ ఇదంతా కూడాని. ఈ పక్కన ఫిఫ్టీన్ ఇంచెస్ వదిలేశారు. అండ్ ఇది టూ ఫీట్, ఇది ఈస్ట్ సైడ్. అండ్ అట్లాగే వెస్ట్ సైడ్ కూడా మనకి స్పేస్ బాగానే వదిలేరు. సో పదండి మనం బయటకైతే వెళ్దాము, ఒకసారి ఏరియా కూడా చూద్దాము. టోటల్గా నూట యాభై రెండు గజాల్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్, అంటే త్రీ సెన్స్లో కట్టిన ఇల్లు ఇది, త్రీ బిహెచ్కే.
So hall, three bedrooms, three bedrooms కూడా త్రీ అటాచ్డ్ బాత్రూమ్స్ ఇలా అన్నీ కూడా ఇందులో రావడం జరిగింది. కార్ పార్కింగ్ కూడాని. సో మీకు కావాలంటే డబుల్ బెడ్రూమ్ కూడా డిజైన్ చేసి అయితే ఇస్తారు. పక్కన ఇంకొక టూ హౌసెస్ అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి కదా, అవైతే ఆ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. సేమ్ ఏదైనా కూడా ఒకటే ప్రైస్, మీకు ఎలా కావాలంటే అలా కన్స్ట్రక్షన్ చేసి అయితే ఇస్తారు. సో టైల్స్ ఇదిగోండి, కజారియా కంపెనీ టైల్స్ అనేవి బయట కనబడుతున్నాయి. సో పదండి పైకి అయితే వెళ్దాము, ఒకసారి పైన కూడా చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఎప్పటివరకు ఈ వీడియో చూస్తున్నారంటే తప్పకుండా మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, పిల్లర్స్ కూడా ఇందులో మనకి రాడ్లు అనేవి సిక్స్టీన్ ఎంఎం బార్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో అలా పైకి కూడా కనబడుతున్నాయి మనకి. సో బయట వచ్చేసరికి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.